మన హిందూ దేవుళ్లను ఒకసారి గమనిస్తే ఒక్కో దేవుడికి లేదా దేవతకి ఒక్కో రకమైన ఆయుధం ఉంటుంది. శత్రు సంహారం జరగాలి అంటే లేదా రాక్షస సంహారం జరగాలి అంటే ఆయుధం తప్పనిసరి. ముక్కోటి దేవతలకు ముక్కోటి ఆయుధాలు. అలాంటి ఆయుధాలలో ఒక ఆయుధమే చంద్రహాసం ఖడ్గం. మనం ఈరోజు ఈ చంద్రహాసం ఖడ్గం గురించి తెలుసుకుందాం. చంద్రహాసం ఖడ్గం అంటే ఏమిటి? చంద్రహాసం అనేది ఒక దివ్య ఖడ్గం, కత్తి. ఇది శివుని ఆశీస్సులతో ప్రసిద్ధి చెందింది. ఇది ప్రత్యేకమైన శక్తిగల ఆయుధం అని పురాణాలు చెబుతున్నాయి. చంద్ర అంటే చంద్రుడు, నెలవంక, హాసం అంటే చిరునవ్వు. దీనికి కారణం ఈ ఖడ్గం హసించేది, అంటే దీని మెరుపు చంద్రుడి వెలుగును పోలి ఉంటుందని అంటారు. ఈ ఖడ్గాన్ని ఎవరు తయారు చేశారు? ఈ ఖడ్గాన్ని స్వయంగా భగవాన్ శివుడు తన శక్తితో సృష్టించారని కథలలో చెప్పబడింది. దీని ప్రత్యేకత ఏమిటంటే ఇది ఒక ఆత్మజీవి ఖడ్గం. అంటే దీని గుణం, శక్తి పూర్తిగా దీనిని ఉపయోగించే యోధుడిపై ఆధారపడుతుంది. ధర్మపరుడు అయితే ఇది మంచి ఫలితాలను ఇస్తుంది, అధర్మపరుడు అయితే ఇది అతనికి నాశనం తెస్తుంది. చంద్రహాసం ఖడ్గాన్ని ఎవరు పొందారు? చంద్రహాసం ఖడ్గాన్ని మొదటగా లంకాధిపతి రావణుడు స్వీకరించాడు. రావణుడికి చంద్రహాసం లభించిన విధానం. ఒకసారి రావణుడు మహాదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి కైలాస పర్వతాన్ని ఎత్తేందుకు ప్రయత్నించాడు. అప్పటికి శివుడు తన బోటిని కేవలం బొటనవేలిని ఉపయోగించి కిందికి నొక్కాడు. దీంతో రావణుడు కైలాస పర్వతం క్రింద నలిగపోయాడు. ఎన్నో సంవత్సరాలపాటు ఆయన శివుణ్ణి స్తుతిస్తూ తపస్సు చేశాడు. చివరికి శివుడు మెచ్చి అతనికి ఈ చంద్రహాసం ఖడ్గాన్ని వరంగా ఇచ్చాడు. శివుడు దీన్ని ఇస్తూ రావణునికి ఒక హెచ్చరిక కూడా ఇచ్చాడు. ఈ ఖడ్గం ధర్మాన్ని పాటించేవారికి విజయాన్ని అందిస్తుంది. నీ చెడు చర్యల వల్ల ఇది నీకే వినాశనాన్ని తెస్తుంది. చంద్రహాసం ఖడ్గాన్ని ఎవరు ఉపయోగించారు? 1. రావణుడు ఈ ఖడ్గాన్ని చాలా యుద్ధాల్లో ఉపయోగించాడు. 2. రామాయణంలో ఈ ఖడ్గం రావణుని చేతిలోనే ఉండేది. అయితే అతని అహంకారం మరియు అధర్మం కారణంగా చివరికి అది అతనికి రక్షణ ఇవ్వలేకపోయింది. చంద్రహాసం ఖడ్గం చివరకు ఏమైంది? రావణుడు మరణించిన తర్వాత ఈ ఖడ్గం తిరిగే శివుని వద్దకే వెళ్లినట్లు కొన్ని పురాణాలు చెబుతాయి. కొన్ని కథల ప్రకారం ఇది విశ్వకర్మ మళ్లీ మాయచేసి మరొకరు పొందకుండా అజ్ఞాతంలో ఉంచారని కూడా చెబుతారు. చంద్రహాసం ఖడ్గం ప్రత్యేకతలు. ఇది స్వయంగా శివుని దీవెనలతో శక్తిని కలిగి ఉంది. తన యజమాని ధర్మాన్ని పాటిస్తే ఇది శక్తివంతంగా పనిచేస్తుంది. అధర్మం పెరిగితే దానిని ఉపయోగించే వ్యక్తికి కలియుగంలో నాశనం తెస్తుంది.